నెక్స్ట్ చూడండి, ORS పేరిట ఉపద్రవం అంటండి. మార్కెట్లో విచ్చలవిడిగా హానికర ద్రావణాలు, శక్తినిచ్చే పానీయాలు జోరుగా అమ్మకాలు, డీహైడ్రేట్ నివారిస్తుందంటూ తప్పుడు ప్రచారం, నిజమే అని నమ్మి మోసపోతున్న ప్రజలు, వీటి వాడకంతో మరింత అధికంగా డయేరియా ముప్పు, WHO సూచించినవే వాడాలంటున్నారు నిపుణులు. అసలు ఇది ఎంత పెద్ద ఫ్రాడో తెలుసా మార్కెట్లో. వీటితో పాటు ఈ మధ్య అదేదో వచ్చింది ఏంటి, స్టింగా, స్టింగ్ తాగితే కూడా విపరీతమైన బలం వస్తుందని చెప్తారు. ORS అని కొడితే మనకి ఇదిగో ఇన్ని రకాలు వస్తున్నాయి చూసారా. ORS ఆరెంజ్ అంట, తర్వాత ఇదేందో ఈ కంపెనీ ఏందో మరి బిగ్ బాస్కెట్లో అమ్ముతున్నారు, ఈ కంపెనీ ఏంటో, ఓరల్ రీహైడ్రేషన్. సో మొత్తం మీద ఇట్లా వంద కంపెనీలు ఉన్నాయండి. యాక్చువల్లీ ఇది బాగుంటుంది, ఇది బాగా పనిచేస్తుంది. దీనికి WHO ఆమోద ముద్ర కూడా ఉంది. ఎప్పటి నుంచో మనకు తెలిసిన ORSL ఇది. అయితే ఏవి అయితే ఈ మధ్య కాలంలో ఈ శాచెట్స్లో అమ్ముతున్నారు చూసారా, ఇట్లాంటి ORSL, ఇదిగో ఇది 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 ఈ ORSL, ఇట్లాంటివి వెరీ డేంజర్. వీటి వల్ల మీకు రోగం తగ్గకపోగా కొత్త రోగం వస్తుంది తెలుసా ఈ ORSL వాడితే. ఇవన్నీ కూడా అంతే, అన్నీ కూడా మీకు యాక్చువల్లీ మనం ఎందుకు వాడతామయ్యా ORSL అంటే, ఈ సమ్మర్లో సన్స్ట్రోక్ తగిలినప్పుడు, లేకపోతే డీహైడ్రేట్ అయిపోయినప్పుడు, ఈ వామిటింగ్స్ మోషన్స్ ఇట్లా అయిపోయి నీరసం అయినప్పుడు ఇన్స్టాంట్గా ఎనర్జీ ఇవ్వటం కోసం మనం ఈ ORSL యూజ్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఈ మార్కెట్లోకి విచ్చలవిడిగా వచ్చిన ఈ దొంగ ORSL వల్ల, ఈ దొంగ ఫేక్ కంపెనీల వల్ల మనకి డీహైడ్రేషన్ తగ్గకపోగా మరింత పెరుగుతుంది, మరింత అనారోగ్యానికి గురవుతున్నాం మనం. మరి వీటిపైన ఎవరు చర్యలు తీసుకోవాలి? ఎవడు దీన్ని ఆపాలంటే ఈ డిహెచ్ఓలు వీళ్ళు ఉంటారు కదా వీళ్ళు. కానీ వీళ్ళకి అసలు పట్టనే పట్టదు. వీళ్ళకి ఒక్కసారన్నా మెడికల్ షాప్లో అసలు ఏమమ్ముతున్నారు ఏందని చూద్దామన్న కనీస సోయి కూడా ఈ డిహెచ్ఓలకు ఉండదు. డిఎంఓలు, డిహెచ్ఓలు, డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్లు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి అసలు ఆ సోయి కూడా ఉండదు. నాకు అర్థం కాదండి, నాకు ఒక విషయం అర్థం కాదు. ఇప్పుడు నాకే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్, ఒక ట్యాబ్లెట్స్ ఉంది మా నాన్న వాడేవి, హార్ట్ సంబంధించినవి. ఆ ట్యాబ్లెట్ యాక్సర్ దాని పేరు, యాక్సర్ అనే ట్యాబ్లెట్ బయట మెడికల్ షాపుల్లో దాని రేటు షీట్ వచ్చేసి నాలుగు వందలు ఐదు వందలు ఉంటుంది. మరి దాన్ని మెడ్ప్లస్తో నేను వంద రూపాయలకి ఇస్తా అంటాడు. ఎలా సాధ్యమవుతుంది ఇది? ఐదు వందల రూపాయల మెడిసిన్ని వంద రూపాయలకి మెడ్ప్లస్ వాడు ఇస్తా అంటున్నాడు. మరి ఎలా అంటే ఆ ఐదు వందల వాడు రేట్ ఎక్కువ చెప్తున్నాడా, ఈ వంద రూపాయలకి ఇస్తా అన్నాడు ఫ్రాడా? వీటి గురించి ఎవరు మాట్లాడతల్లా. దేశంలో ఐదేళ్లలో పిల్లల్లో మరణాలు పదమూడు శాతం విరోచనాల వల్లే సంభవిస్తున్నాయి. డీహైడ్రేషన్కు సరైన సమయంలో చికిత్స అందించకపోవటం వల్ల ఈ మరణాలు సంభవిస్తున్నాయని గుర్తించిన WHO డీహైడ్రేషన్కు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని సూచించింది. శరీరం నుంచి కోల్పోయిన లవణాలు నీటిని తిరిగి భర్తీ చేయాలంటే ORS తప్పనిసరిగా వినియోగించాలని స్పష్టం చేసింది.
అయితే WHO ప్రమాణాల మేరకు ఉన్న ORS ప్యాకెట్ అంటే ఇది ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్. సో ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచనల మేరకు భారత్లో సెంట్రల్ డ్రగ్ స్టాండర్డ్ ఆర్గనైజేషన్స్ అంటే సిడిఎస్ఓ అనుమతి మేరకు తయారు చేసే ఔషధం ఇది. ఇరవై పాయింట్ ఐదు గ్రాములున్న ప్రామాణిక ORS ప్యాకెట్లో రెండు పాయింట్ ఆరు గ్రాముల సోడియం క్లోరైడ్, పదమూడు పాయింట్ ఐదు గ్రాముల గ్లూకోజ్, ఒకటి పాయింట్ ఐదు గ్రాముల పొటాషియం క్లోరైడ్, రెండు పాయింట్ తొమ్మిది గ్రాముల ట్రైసోడియం సిట్రేట్లు ఉంటాయి. ఓఆర్ఎస్లోని గ్లూకోజ్ శరీరంలో వెళ్ళేటప్పుడు నిర్దేశిత సోడియంను, అవసరమైన నీటిని కూడా తనతో పాటు తీసుకెళ్తుంది. శరీరంలో యాసిడ్ల మోతాదు పెరగకుండా సిట్రేట్ చూసుకుంటుంది. ఇరవై పాయింట్ ఐదు గ్రాములను ఒక శాచెట్లో శాచెట్లోని పొడిని మరగబెట్టి చల్లార్చి ఒక లీటర్ నీటిలో కలిపి తీసుకోవాలి. ఇది యాక్చువల్గా WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన నిబంధనల మేరకు. యాక్చువల్లీ ఏ డాక్టర్ ట్రీట్మెంట్ చేయాలన్నా WHO guide lines లేకపోతే ఐసీఎంఆర్ అంటే Indian Council of Medical and Research వీళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం ఏ డాక్టర్ అన్నా ట్రీట్మెంట్ చేయాలి, ఏ మందులైనా తయారు చేయాలి. మరి మన దగ్గర ఉన్న అన్నీ అలా జరుగుతున్నాయా? ఎవడు ఇష్టానుసారంగా వాడు మందులు తయారు చేస్తున్నాడు, మనం ఏదో వదులుతున్నాడు, మనం వేసుకున్నాము చస్తున్నాం. తగ్గడానికి మందులు వేసుకుంటే పెరుగుతున్నాయి మన దగ్గర. అసలు ORS అంటే ఏంటంటే ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్. ఒంట్లోంచి నీరు లవణాలు బయటికి వెళ్ళిపోయిన సందర్భాల్లో ప్రాణాపాయానికి చేరకుండా కాపాడే దివ్య ఔషధం ఇది. ఇది పొట్లాలు అంటే చిన్న చిన్న శాచెట్స్లో లభించే ఈ పొడిని నీళ్ళలో కలుపుకొని తాగటం ద్వారా అతి క్లిష్టమైన అనారోగ్యం బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ఇది ద్రావణంగా మారినప్పుడు ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ అని కూడా పిలుస్తారు. ఈ ORS ప్యాకెట్లు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల్లో ఉచితంగా లభిస్తాయి. అయితే కొన్ని కంపెనీలు ORS బ్రాండ్ల పేరిట శక్తినిచ్చేదిగా, డీహైడ్రేషన్ నివారించే పానీయంగా తప్పుడు ప్రచారం చేస్తూ కొంతకాలంగా దగా చేస్తున్నాయి. హానికారక ద్రావణాలను ఆకర్షణీయ టెట్రా ప్యాకెట్లో నింపి మార్కెట్లలో విచ్చలవిడిగా విక్రయిస్తున్నాయి. నిజమే కావాలని నమ్మి మనలాంటి సామాన్యులు ఏం చేస్తారు, వాటిని కొనేస్తారు. అయితే అవి వాడితే ఆ డయేరియా ముప్పు మరింత పెరిగిద్దంటండి. అందుకే WHO సూచించిన ఓఆర్ఎస్నే వాడాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అసలు డీహైడ్రేషన్ ఎందుకు ప్రమాదం అంటే వాంతులు, విరోచన అయినప్పుడు, జ్వరం, టైఫాయిడ్, డెంగీ వంటి వాటితో తీవ్ర అనారోగ్య బారిన పడినప్పుడు శరీరంలోంచి లవణాలు, నీరు కోల్పోతాం. దీన్నే డీహైడ్రేషన్ అంటారు. ఈ సమయంలో సరిగ్గా తినలేం. ఇలాంటి పరిస్థితుల్లో శరీరంలో రక్త సరఫరా, తద్వారా ఆక్సిజన్ సరఫరా తగ్గుతుంది. రక్తపోటు నిర్ణీత స్థాయి కన్నా పడిపోతుంది. అన్ని అవయవాల పనితీరుపై దుష్ప్రభావం పడుతుంది. ఫలితంగా స్పృహ కోల్పోతారు. అవయవాల పనితీరు కూడా దెబ్బతిని మరణానికి దారితీస్తుందంటే డీహైడ్రేషన్ చాలా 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 డేంజర్. ఈ సమ్మర్లో అందరం ఏదో ఒక సందర్భంలో డీహైడ్రేషన్ గురవుతూనే ఉంటాం. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఐదేళ్లలో పిల్లల మరణాలకు మొదటి కారణం నెలల ముందు పుట్ట, అంటే ఈ ప్రీమెచ్యూర్ బేబీస్ అంటారు కదా, అంటే సహజంగా పిల్లలు తొమ్మిదో నెలల చివరిలో కానీ పదో నెలల మొదట్లో కానీ పుడతారు. ఈ నెలలు నిండక ముందు పుట్టడం అంటే ముందు సెవెంత్ మంత్లో అట్లా పుట్టేస్తారనమాట. సో న్యూమోనియా సెకండ్ కారణం. మూడో కారణం ఏంటంటే డీహైడ్రేషన్. అందుకే దీన్ని నివారించేందుకు ORS వినియోగించాలని సూచించిన WHO ఇందుకోసం పాటించాల్సిన ప్రమాణాలు నిర్దేశించింది. నిర్దేశించిన మోతాదులో ORS వాడటం ద్వారా హాస్పిటల్కి వెళ్ళే అవకాశాలు ముప్పై శాతం తగ్గించుకోవచ్చు, మరణాలు కూడా నివారించవచ్చు అంటండి. కొన్ని కంపెనీలు ORS పేరిట హానికర ద్రావణాలను ఆకర్షణీయమైన టెట్రా ప్యాకెట్లో విక్రయిస్తున్నాయి. ఇవి శక్తినిస్తాయని, ఎలక్ట్రోలైట్లు భర్తీ చేస్తాయని ప్రచారం చేస్తున్నారు. వీటిలో కొన్ని పండ్ల రుచి కలిగిన ప్యాకెట్లు కూడా లభిస్తున్నాయి. అవి ORS ప్యాకెట్లని నమ్మి ప్రజలు మోసపోతున్నారు. విక్రయదారులు అధిక శాతం కమిషన్లు కంపెనీలు ఇవ్వటంతో వినియోగదారులతో ఈ టెట్రా ప్యాకెట్లు కొనిపించడానికి విక్రయదారులు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఒక టెట్రా ప్యాకెట్ ఓఆర్ఎస్లో ఐదు టీ స్పూన్ల గ్లూకోజ్ ఉంటుంది. రుచి బాగుందని అదే పనిగా తాగటం వల్ల ఊబకాయ బారిన పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఎక్కువ ఖరీదు పెట్టి టెట్రా ప్యాకెట్ కొన్ ప్యాకెట్లను తాగటం వల్ల ఆర్థికంగా నష్టంతో పాటు అనారోగ్య సమస్యల బారిన పడే ప్రమాదం కూడా ఉంటుందని, ముఖ్యంగా పిల్లలకు, మధుమేహులకు, వృద్ధులకు ఈ ముప్పు ఎక్కువ అని వైద్యులు హెచ్చరిస్తున్నారు. నిజానికి WHO ఆమోదించిన ORS ప్యాకెట్లు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల్లో ఫ్రీగా లభిస్తాయి, మెడికల్ షాపుల్లో తక్కువ ధరకే లభిస్తాయి. కానీ ఈరోజు మనం మెడికల్ షాప్కి వెళ్ళి ORS కొనాలంటే నలభై రూపాయలు లేనిదే లేదు. ఓఆర్ఎస్ని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. లీటర్ నీటిలో ఆరు స్పూన్ల పంచదార, అర టీ స్పూన్ ఉప్పు కలిపి తరచుగా తాగాలి. ఈ ద్రావణాన్ని తయారు చేసిన ఇరవై నాలుగు గంటల వరకు వాడచ్చు అంట. ఇది సింపుల్ కదండి. ఇది ఒక వా వన్ లీటర్ వాటర్ తీసుకొని దాంట్లో ఒక సిక్స్ స్పూన్స్ షుగరు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు కలుపుకొని తాగిట ఇదే పెద్ద ఓఆర్ఎస్లో అయిపోద్దంట. మనం బయట నలభై రూపాయలు యాభై రూపాయలు కొనుక్కోవసలు. ఇది బెస్ట్ కదా. ఇగో దీనివల్ల ఇంకో ప్రా ప్రాబ్లం చూడండి. WHO సూచించిన ఓఆర్ఎస్లో లీటర్ నీటిలో పదమూడు పాయింట్ ఐదు గ్రాముల గ్లూకోజ్ ఉంటుంది. దీనికి భిన్నంగా ఇప్పుడు మార్కెట్లో కొన్ని కంపెనీలు విక్రయిస్తున్న ఉత్పత్తుల్లో ఎనభై నుంచి నూట పది గ్రాముల గ్లూకోజ్ ఉంటుంది. అంటే ప్రమాణాల కంటే ఆరు నుంచి ఎనిమిది రెట్లు అధికం. గ్లూకోజ్ అధికంగా ఉన్న ఈ ద్రావణం తాగటం వల్ల శరీరంలోకి వెళ్లాల్సిన నీటిని పేగులో లాగేస్తుంది. తద్వారా విరోచనాలు ఎక్కువ అవుతాయి. మరింతగా నీరసించి ప్రాణాపాయ స్థితికి చేరుతాం. ఇప్పటికే మధుమేహంతో బాధపడుతున్నారు తీసుకుంటే వారిలో షుగర్ నిల్వలు ఇంకొంచెం పెరిగిపోతాయి. డయాబెటిక్ కీటో ఎసిడోసిస్ అనే జబ్బు బారిన పడే ప్రమాదం ఉంది. డీహైడ్రేషన్ మరింత ఎక్కువ అవుతుంది. అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కి కూడా వెళ్ళాల్సి వస్తుందండి. అంటే మనకి ఏదో బాగాలేదు, హెల్త్ బాగాలేదని ఈ ఓఆర్ఎస్లు కొనుక్కుంటే మన సావు మనం తెచ్చుకున్నట్టే అవుద్దంట.
అర్థమైందా? కాబట్టి ORS చక్కగా ఈ హెల్త్ సెంటర్లో దొరుకుతాయి, ORS పౌడర్లు దొరుకుతాయి, అవి కొనుక్కోండి. మార్కెట్లో టీవీల్లో ఇచ్చే ORS యాపిల్, ORS orange, ఇంకేవో స్టింగులు బొంగులు ఇట్లాంటివి తాగి హెల్త్ ఖరాబ్ చేసుకొని సావు మీ సావు మీరు కొని తెచ్చుకోకండి దయచేసి.